అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Simhadri అప్పన్నని వాటర్ పైన ఆర్ట్గా వేయండి అని ఫ్యూ మంత్స్ నుంచి అడుగుతున్నారు. సో ఈరోజు మనం ఆ simhachalamలోని varaha narasimha రూపాన్ని వాటర్ పైన ఆర్ట్గా వేద్దాము.
మా
బాబుకి ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అన్నమాట. ఎగ్జామ్స్ అవగానే ఇంకా ఇంటికి తీసుకొచ్చేయడమే, హాఫ్ డేస్ అనమాట. ఇప్పుడు ఆర్ట్ వేసేటప్పుడు నేను కూడా వేస్తానమ్మా అని తను కూడా స్టార్ట్ చేశాడు. ఆ చేతిలోది ఎక్కడ అందులో పడేస్తాడేమో అని నాకైతే చాలా భయం వేసింది, కానీ జాగ్రత్తగా బాగానే వేశాడు.
కానీ
అండ్ ఈ వీడియోలో నేను simhachalam appanna టెంపుల్ యొక్క హిస్టరీ కానీ ఇంకా స్థల పురాణం ఇవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదన్నమాట. ఎందుకంటే నేను రీసెంట్గా మహావతార్ narasimhaలోని హిరణ్యకశిపుణ్ణి సంహరించే టైంలో ఆ పోస్టర్ ఉంటుంది కదా, narasimha ఇంకా ప్రహ్లాదుడు, ఈ పోస్టర్ని వాటర్ పైన ఆర్ట్గా వేసినప్పుడు టాప్ టెన్ narasimha temples యొక్క హిస్టరీ, స్థల పురాణం, ఎప్పుడు కన్స్ట్రక్షన్ జరిగినాయి, ఇలా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. ఆ వీడియో లింక్ని ఈ వీడియో కింద అటాచ్ చేస్తాను. ఎందుకంటే ఆ వీడియోలో ఈ Simhadri appanna టెంపుల్ గురించి కూడా అందులో ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీరు ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా చూడండి. ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశా కాబట్టి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయట్లేదన్నమాట. ముందుగా మీరు నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకుని నా నెక్స్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అండ్ నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్న ఇంకో విషయం ఏంటి అంటే, మీరు అడిగే రిక్వెస్ట్లన్నీ నేను స్క్రీన్ షాట్ తీసుకుంటున్నానండి.
తాయి.
ప్రతి కమెంట్కి నేను రిప్లై చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను. కాకపోతే కొన్ని కొన్ని కమెంట్స్కి మిస్ అవుతున్నాయి అన్నమాట రిప్లై ఇవ్వడం. సో మీరు కొద్దిగా అర్థం చేసుకోండి. నా పరిస్థితి నేను ఒక మాటలో చెప్పాలంటే అదేదో మూవీలో కొత్త చెప్పులు కొనుక్కోవచ్చు కదా, మేకెందుకు కొట్టుకుంటున్నావు అంటే తన శాలరీ ఇంత, ఫ్యామిలీకి ఇంత అవుతాయి, ఇది ఏదైనా బడ్జెట్ మొత్తం చెప్పుకుంటూ వస్తారు కదా హీరో, అలా ఉంటుందన్నమాట నా పరిస్థితి అయితే. వీడియో ఈ ఆర్ట్ వేయడం నాలుగు గంటలు ఐదు గంటలు పడుతుంది. ఎడిటింగ్ చేసుకుని దానికి మళ్ళీ తమ్నైల్ కూడా నేనే క్రియేట్ చేసి అప్లోడ్ చేసుకుని, అండ్ ఫ్యూ ఆర్డర్స్ వస్తున్నాయి, పెన్సిల్ స్కెచ్ కానీ పెయింటింగ్స్ కానీ, వాటిని ఫినిష్ చేసుకుని ఇంకా ఇంట్లో పనులు చూసుకుని బాబుని స్కూల్కి పంపించి హస్బెండ్ ఆఫీస్కి పంపించి ఇంకా బాబుకి స్కూల్లో క్యారేజ్ ఇచ్చి ఈవినింగ్ పికప్ చేసుకుని ఇంటికి తీసుకొచ్చి హోంవర్క్స్ చేయించి, ఇలా ఒక రకం కాదనమాట. వీటన్నిటిని చూసుకుంటూ నేను arts వేయడానికి చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నాను. మీరు అడిగే ప్రతి దేవుణ్ణి ఆర్ట్ కింద వేయడానికి నాకు కూడా చాలా ఇష్టమేనండి. ఇష్టం లేక నేను మీరు అడిగే artsని వేయట్లేదు అని అనుకోవద్దు. కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు నేను వేసే arts కూడా కొన్ని నెలల ముందే అడిగినాయి అనమాట.
సో కాస్త టైం పడుతుంది, అర్థం చేసుకోండి. కానీ తప్పకుండా వేస్తాను. నాకు కూడా హండ్రెడ్ పర్సెంట్ వెయ్యాలని మనస్ఫూర్తిగా అనిపించే నేను అవన్నీ స్క్రీన్ షాట్ చేసుకుంటున్నాను కూడా.
నా
పరిస్థితి కాస్త అర్థం చేసుకుంటారని ఇదంతా చెప్పాను అనమాట. అండ్ ఇప్పుడు మనం ఆర్ట్ గురించి మాట్లాడుకుందాము. simhachalamలోని అప్పన్న స్వామి narasimha అవతారం ఇంకా varaha avatar కలిపి ఉన్న రూపం అన్నమాట. ఆ varaha narasimha స్వామితో పాటుగా శ్రీదేవి ఇంకా భూదేవి అమ్మవార్లు కూడా ఉంటారు.
ఆ.
ఇక్కడ నాకు పెద్ద టాస్క్ ఏంటి అంటే ఆ అమ్మవార్లని ఈ డీటెయిలింగ్ చేయడం అయితే చాలా అంటే చాలా కష్టపడ్డాను. ఎందుకంటే చాలా చిన్నగా ఉంటాయి ఫేసెస్, ఐస్, నోస్, లిప్స్ ఇవన్నీ డ్రా చేయడం, ఇంకా శారీ కానీ డీటెయిలింగ్ కానీ చాలా కష్టపడ్డాను. అండ్ నేనైతే నేను మ్యాక్సిమం ఎంతవరకు ఆర్ట్ అయితే చేయగలిగానో అంతవరకు ట్రై చేశాను. సో అమ్మవారి రూపాల దగ్గర డీటెయిలింగ్ చేయడం దగ్గర కాస్త అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే అంత చిన్న ఫేసెస్ని డీటెయిలింగ్ చేయడం అంటే అంత ఈజీ కాదనమాట.
సింహ
simhachalamలోని వరాహ narasimha నిజరూప దర్శనం చేసుకోవాలి అంటే మనకి వైశాఖ మాసంలో ఒకరోజు మాత్రమే దొరుకుతుంది. అదే చందనోత్సవం అనమాట. సంవత్సరం మొత్తంగా మనకి చందనంతో కప్పబడి ఉంటారు స్వామివారు. ఒక్కరోజు మాత్రమే ఆ చందనాన్ని తీసి మరలా కొత్తగా స్వామివారికి అలంకరిస్తారు. సో ఆ డీటెయిల్స్ అన్నీ నేను మెయిన్ వీడియోలో వన్ అంటే కింద ఇంకో వీడియో అటాచ్ చేస్తానన్నాను కదా, ఆ వీడియోలో అటాచ్ చేశాను. ఒకసారి ఆ వీడియో చూడండి, దాని గురించి డీటెయిల్స్ ఇంకా తెలుసుకోవాలి అంటే. ఆ చందనోత్సవం ఏ తిథిలో వస్తుంది, ఇంకా ఎందుకని చందనోత్సవం చేస్తారు, సంవత్సరం పొడుగుతా స్వామివారికి ఎందుకు చందనం కప్పి ఉంచుతారు, ఈ విషయాలన్నీ కూడా ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను.
ఇప్పుడు
ఇప్పుడు నేను ఇలా డ్రా చేయడానికి గల కారణం కూడా అదే. పైన చందనం పూసి ఉంటుంది, లోపల స్వామివారి విగ్రహ రూపం ఇలా ఉంటుందన్నమాట. ఆ తర్వాత చందనంతో కప్పబడి ఉన్న స్వామివారి విగ్రహ రూపానికి వస్త్రం కూడా చుట్టి ఉంటుంది, అది డ్రా చేస్తాను అనమాట. ఆ తర్వాత పైన నామం, నామానికి ఈ కలర్ వేస్తున్నాను ఏంటి అనుకోవద్దు, ఆ తర్వాత వైట్ కలర్ వేస్తానన్నమాట. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో కాస్త డార్క్ కలర్ తీసుకున్నాను, హైలైట్ అవుతుంది అని వైట్ కలర్. ఆ తర్వాత రెడ్ కలర్తో తిలకం దిద్దాను. ఇప్పుడు మనం వైట్ కలర్ వేసి ఆ నామాన్ని హైలైట్ చేసుకుందాము.
ఈ
ఆర్ట్ని ఫినిష్ చేయడానికి నాకు త్రీ అవర్స్ టైం పట్టింది. సో ఈ త్రీ అవర్స్ వీడియోని ఎడిట్ చేసి ఒక ఫైవ్ మినిట్స్కి అయితే తీసుకురాగలిగాను. మీరు వీడియో అంతా చూసిన తర్వాత స్వామివారి రూపం ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేసి చెప్పండి. అండ్ మీరు ఇప్పటిదాకా చేస్తున్న సపోర్ట్ అంతా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. మీరిచ్చే సపోర్ట్ వల్లే నేను ఇంకా ఇన్ని arts అనేది వేయగలుగుతున్నాను. సో ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు అడిగే రిక్వెస్ట్లన్నీ కూడా నేను త్వరలోనే అన్నీ ఫినిష్ చేస్తాను. అండ్ ఫైనల్గా మన ఆర్ట్ అయితే ఫినిష్ అయింది. వాటర్ పైన వేసిన ఈ simhachalam varaha narasimha రూపం మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరిచ్చే లైక్ అండ్ కమెంట్ నాకు ఇంకా మోటివేషన్గా ఉంటుంది ఇంకా మంచి వీడియోస్ చేయడానికి. సో నెక్స్ట్ వీడియోలో ఇంకొక ఆర్ట్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching.